నా నమస్తే మనోజ్ అన్న.
నమస్తే.
అన్న నమస్తే అన్న. జేటీవీ తరపు నుంచి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని దాదాపు ఒక వన్ వీక్ నుంచి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసాం. ఈరోజు మాకు టైం ఇచ్చారు, చాలా thanks అన్న.
ముందుగా మీ జే జేటీవీ ప్రేక్షకులకు, జేటీవీ వ్యూవర్స్కి అందరికీ కూడా ఏంటంటే నమస్కారం.
అన్న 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 Thank you నా, Thank you నా, thank you నా.
Good evening all.
అన్న, మీరు న్యాయవాదిగా మాకు సుపరిచితులు. అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు కవచ చారిటబుల్ ట్రస్ట్ అధినేతగా మరియు ప్రముఖ న్యాయవాదిగా అందరికీ కూడా పరిచయస్తులు. అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీ ఫ్యామిలీ గురించి ఒక రెండు మాటలు చెప్పగలరా?
ఖచ్చితంగా వెంకటగిరి చాలా చారిత్రాత్మకమైంది. వెంకటగిరిలో మా కుటుంబం ఇంచుమించుగా మా పూర్వీకుల దగ్గర నుంచి సుమారుగా నాకు తెలిసి మాది ఇక్కడ ఎనిమిదో తరం నడుస్తుంది.
అన్న
మా పిల్లలది తొమ్మిదో తరం. గుండు సుబ్బారావు గారు వసంతమ్మకి తృతీయ తనయుడిని నేను.
అన్న
నాకిద్దరు బ్రదర్స్. పెద్దన్నయ్య గుండు రాంప్రసాద్, ఆయన న్యాయవాదిగా ఇదే మన వెంకటగిరి కోర్టులో పనిచేస్తాడు.
అన్న
రెండో అన్నయ్య సివిల్ ఇంజనీర్గా ఉన్నాడు. ఇక నేను మీ అందరికీ తెలిసిన విషయమే, పదిహేను సంవత్సరాల నుంచి న్యాయవాది వృత్తిలో ఉంటున్నాను.
అన్న
అలాగే ఏంటంటే రెండు వేల ఇరవై కరోనా కష్టకాలంలో ప్రజలందరూ భయాందోళనకి గురైనటువంటి తరుణంలో పబ్లిక్ ఎవరు కూడా బయటకి వచ్చే సాహసం కూడా చేయలేని సమయంలో నేను రెండు వేల ఇరవై ఏప్రిల్ ఇరవై నా ట్రస్ట్, మా ట్రస్ట్, మనందరి ట్రస్ట్ కవచ చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభించడం.
అన్న అన్న
దీని యొక్క ప్రధాన ఉద్దేశం పేద, బడుగు, బలహీన వర్గాలకు, కార్మిక కర్షక సోదరులకు ఎవరైతే ఆకలి బాధలతో ఉంటారో, ఎవరైతే ఆర్తనాదాల్లో ఉంటారో అటువంటి బడుగు వర్గాలకు, అటువంటి నిరుపేదలకు నా వంతు మా వంతు సహాయం అందించాలనే సదుద్దేశంతో నా ట్రస్ట్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఇక నా కుటుంబ నేపథ్యానికి వస్తే మాకు ముందు ఇంచుమించుగా నాలుగు తరాలు వెనక్కి వెళ్తే మాది నేటివ్ ఆఫ్ బందర్, మచిలీపట్నం. మచిలీపట్నం బందర్ మా స్వగ్రామం. సో అక్కడి నుంచి ఏంటంటే మా తాత రామయ్య తాత అక్కడి నుంచి మైగ్రేట్ అయ్యి రావటం జరిగింది. తర్వాత మేము వచ్చి ఇక్కడ స్థిరపడిపోయాం. ఇక్కడ ఏంటంటే మేము స్థిరచర ఆస్తులన్నీ కూడా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అలాగే ఏంటంటే మా పెదనాన్నగారు, మా నాన్నగారు, అలాగే ఏంటంటే మా ఐదు మంది అత్తలు.
ఓకే
సో ఇది మా కుటుంబ నేపథ్యం. ఇటు మా మదర్ వైపుకి వచ్చి చూస్తే టమటం రామదాస్ గారు. వాళ్ళది కూడా ఏంటంటే మంచి రెప్యూటెడ్ ఫ్యామిలీ. వాళ్ళు కూడా ఏంటంటే బయట నుంచి మైగ్రేట్ అయ్యి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళే. మేమంతా కూడా ఏంటంటే ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన వాళ్ళం. ఇంచుమించుగా రెండు వందల సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలు ఇట్లా ఈ టైంలో వచ్చి మేము సెటిల్ అయిన వాళ్ళం. ఇది మా కుటుంబ నేపథ్యం. మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం. ఈ గాలిలో, ఈ మట్టితో, అలాగే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమై వారి యొక్క పూర్తి సాధక బాధకాల్ని తెలుసుకొని, వారి యొక్క కష్ట నష్టాల్ని, వారి యొక్క సాధక బాధకాల్ని, వారి యొక్క కన్నీళ్ళని చూస్తూ పెరిగినటువంటి వాతావరణం. ఇక నేను ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించాను. మధ్యతరగతి కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తిని. నాకు కష్ట సుఖాలు తెలుసు, సాధక బాధకాలు తెలుసు. అలాగే ఏంటంటే సమాజం పట్ల అంకిత భావంతో ఉండాలని, సమాజానికి మెరుగైనటువంటి సేవలు అందించాలని, సమాజానికి మన వైపు నుంచి స్పృహతో మనం ఏం చేస్తున్నాం అనే దాన్ని ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే క్రమశిక్షణతో, త్రికరణ శుద్ధితో నా తల్లిదండ్రులు నన్ను పెంచారు. ముఖ్యంగా ఏంటంటే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ ఎక్కువగా నేను బాగా నేను దైవ స్వరూపంగా కొలిచేది మా తల్లిదండ్రుల్ని. ముఖ్యంగా మా నాన్నగారు గుండు సుబ్బారావు గారు. ఆయన అడుగుజాడల్లో, ఆయన ఆశయ స్ఫూర్తితో మా కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది, భావితరాల్ని ముందుకు అలాగే నడిపించాలనేది నా యొక్క ఆలోచన.
నిజంగా చాలా సంతోషమన్నా. ఒక మంచి ఉద్దేశంతో మీరు కవచ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించారు. మీ కుటుంబ నేపథ్యం కూడా చూస్తే చాలా గొప్పగా అనిపిస్తూ ఉంది. వెంకటగిరి ఈ నియోజకవర్గంలో, వెంకటగిరి టౌన్లో సో చాలా చరిత్ర కలిగినటువంటి కుటుంబం అని చెప్పి అనిపిస్తూ ఉంది. అన్న చాలా సంతోషం అన్న. మీరు చెప్పిన మాటల్లోంచి నేను ఒకటి గమనించాను. నా తండ్రి గారిని నేను స్ఫూర్తిగా తీసుకున్నానని చెప్పి మీరు చెబుతున్నారు. ఏ విషయంలో స్ఫూర్తిగా తీసుకున్నారు? అసలు ఏంటి మీ తండ్రి కొడుకుల మధ్య ఉన్నటువంటి అనుబంధం ఏంటి అసలు?
నాన్నగారు గుండు సుబ్బారావు గారికి not lawyer అని వెంకటగిరిలో చాలా సుప్రసిద్ధ పేరు గలది. అంటే లాయర్ కాదు, కానీ ఆయన లాయర్ కంటే కూడా ఏంటంటే ఎక్కువ నాలెడ్జ్ సెక్యూర్ చేసినటువంటి వ్యక్తి. చిన్న ఉదాహరణకు ఒకటి చెప్తాను. ఈరోజు మనకు తెలిసినటువంటి ఆర్టీసీ బస్ స్టాండ్ ఏదైతే ఉందో, ఆ రోజుల్లో నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఆర్టీసీ బస్ స్టాండ్ అక్కడ ఏర్పరచడానికి ప్రధాన కారకుడు, ప్రధాన కర్త మా ఫాదర్ గుండు సుబ్బారావు గారు అని చెప్పడంలో నేను చాలా గర్వపడుతున్నాను. సో అట్లాగే ఏంటంటే ఎక్కడెక్కడో ఉన్నటువంటి, ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ధర్మాపురం, మాకు అతి సమీపంలో ఉన్నటువంటి ఏరియా ధర్మాపురం, అక్కడ ఉన్నటువంటి ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరితోటి ఏంటంటే మమేకమై ఆ రోజు నుంచి కూడా పబ్లిక్ ఇంటరాక్షన్ ఎలా ఉండాలా, పబ్లిక్ తోటి ఎలా నడవాలి, పబ్లిక్కి చేరువలో ఎలా ఉండాలి, పబ్లిక్కి మనం ఎలా నిస్వార్థమైన సేవలు అందించాలి అనేదానికి మా నాన్నగారు నాకు ఆదర్శం. అలాగే ఏంటంటే ఎక్స్పెషలీ ఆయన దగ్గర ఉన్నటువంటి గొప్ప క్వాలిటీ ముక్కుసూటితనం. ఎదుటి మనిషి ఏమనుకుంటాడో అనేది ఆయన ఆలోచించడు. ఆయనకు అనిపించింది చేస్తాడు, ఆయనకు అనిపించిందే చెప్తాడు. ఏది కరెక్ట్ అంటే దానికోసం ఎంత దూరమైనా పోరాడే ముక్కుసూటి తత్వం కలిగిన వ్యక్తి మా నాన్నగారు. కాబట్టి నేను ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను.
అన్న, మీరు న్యాయవాద వృత్తిలోకి వచ్చారు. అది ఎందుకు ఈ న్యాయవాద వృత్తిని మీరు ఎంచుకున్నారు? అసలు దాని వెనుకున్నటువంటి ఆ విషయం ఏంటి? అసలు ఈ వృత్తికి ఎందుకు వచ్చారు?
ప్రధానంగా చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే నాకు న్యాయవాది వృత్తి పట్ల ఒక ప్యాషన్ ఉంది. దానికి గల కారణం ఏంటంటే మా నాన్న. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నన్ను ఆయన న్యాయవాదిగా చూడాలనేది ఆయన ఆశ, ఆశయం. ఆయన ఆశయ స్ఫూర్తి కోసం, ఆయన ఆశయం కోసం, అలాగే నా మనోభావాలకి చాలా దగ్గరగా కనెక్ట్ అయ్యేటి కూడా ఏంటంటే ఈ న్యాయవాది వృత్తి. చిన్నప్పటి నుంచి ఏంటంటే మా ఇంటి దగ్గర ఏంటంటే ఎంతోమంది వచ్చేవాళ్ళు, ఎన్నో మధ్యస్థాలు జరిగేటివి ఇప్పుడు జరుగుతున్నాయి. నేను మా అన్నయ్య ప్రాక్టీస్లో లేకముందు అంటే మేము చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు పబ్లిక్ మా ఇంటి దగ్గర ఉండేవాడు. సో అటువంటి నేపథ్యంలోంచి నేను వచ్చిన వ్యక్తిని కాబట్టి నాకు పబ్లిక్ రిలేటెడ్గా పబ్లిక్కి అతి సన్నిహితంగా ఉన్న వృత్తి ఏది అంటే నథింగ్ బట్ నాకు కనపడింది ఇంకేది లేదు, న్యాయవాది వృత్తి. ఈ వృత్తిలో ఎన్నో మెరకిల్స్ చేయొచ్చు. ఈ వృత్తి యొక్క గొప్పతనం చెప్పాలంటే ఈ సందర్భంలో ఇంకొక మహానుభావుడిని కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఆ మహానుభావుడు స్వర్గీయ అడపాల మురళి గారు. ఆయన మా గురువు, అలాగే ఏంటంటే మా మామగారు. గురువు అని సంబోధన ఎందుకు ఆయనకు ఉపయోగించానంటే వెంకటగిరిలో న్యాయవాద వృత్తిలో ఎన్నో మెరకిల్స్ చేసినటువంటి ఘనత స్వర్గీయ అడపాల మురళి గారికి ఉంది. ఎవరైనా సరే బ్రదర్, ఒక జూనియర్ కొత్తగా వచ్చాడు కోర్టుకి, అరే బాబు వచ్చి ప్రాక్టీస్ చేసుకోరా అనే ఉదాసీనత, మంచి సద్గుణం ఉన్నటువంటి వ్యక్తి అడపాల మురళి గారు. అలాగే ఆయన ఎప్పుడు కూడా ఏంటంటే ఒక రాడికల్ భావాలతోటి పేద పేద బడుగు బలహీన వర్గాలకి అత్యంత చేరులో ఉన్నటువంటి వ్యక్తి స్వర్గీయ అడపాల మురళి గారు. నేను మావతోటి చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే ఆయన నైంటీస్ నుంచి నన్ను ఎత్తుకొని తిరిగిన వ్యక్తి. ఆయన మా ఇంటి దగ్గరికి రావటం, నాతోటి మాట్లాడటం, ఆయన మోటివేషన్ ఒక పక్క నుంచి ఏంటంటే ఇటు మా ఫాదర్ మోటివేషన్ ఒక పక్క నుంచి ఉంటే, ఆయన అప్పటికే ఏంటంటే నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ ప్రాంతాల్లో మామ అడ్వకేట్గా ప్రాక్టీస్లోకి వచ్చాడు. అవి నా స్కూల్ డేస్. అప్పుడు ఆయన చూడటం, అరే అడ్వకేట్ అంటే ఇలా కూడా ఉంటాడా, అంటే ఒక అడ్వకేట్ అయితే ఇన్ని మంచి పనులు చేయొచ్చా, సమాజానికి ఇంత మనం మెసేజ్ పంపించచ్చా అన్నటువంటి ఒక జీల్, ఒక ప్యాషన్ కలిగించినటువంటి వ్యక్తి స్వర్గీయ అడపాల మురళి గారు. సో మామ స్ఫూర్తితో, అలాగే ఏంటంటే తండ్రి గారి ఆశయ సాధన కోసం, ముఖ్యంగా నా అభిలాష, నా మనసుకి నచ్చిన వృత్తి కాబట్టి ఈ న్యాయవాది వృత్తిని ఎంచుకున్నాను. అదేవిధంగా ఏంటంటే ఈ న్యాయవాది వృత్తి ద్వారా మనం ఇప్పుడు ఏం లేదు బ్రదర్, సింపుల్ లాజిక్. ఈ న్యాయవాది వృత్తిని ఎంచుకోవడానికి గల కాన్సెప్ట్ సర్వీస్ ఓరియంటెడ్గా మనకు చేతనైనంత సహాయం, చేయగలిగినంత సహాయం ప్రతి ఒక్కరికి కూడా అందించవచ్చు అన్న ఉద్దేశంతో ఈ వృత్తిని ఎంచుకోవడం జరిగింది.
సో అన్నగారు కూడా అడ్వకేట్.
అన్నయ్య కూడా అండి.
అన్న, చూస్తుంటే మంచి వాక్చాతుర్యం ఉంది, అదే విధంగా ప్రజల సమస్యలకు ఎప్పుడూ దగ్గరగా ఉంటున్నాను అని చెప్పి అంటున్నారు. అందులోనూ న్యాయవాద వృత్తిలో ఉన్నారు. Not a lawyer but he's like a lawyer అని చెప్పి నాన్నగారిని కూడా మీరు ఆయన గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్నగారు కూడా అడ్వకేట్ అని చెప్తున్నారు, మీరు కూడా అడ్వకేట్ గా ఉన్నారు. అదేవిధంగా కవచ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేశారు. ఇవన్నీ చూస్తే ప్రజల సమస్యలకు ప్రజలకు దగ్గరగా ఉన్నారు, ప్రజలకు ఏదైనా కష్టాలు వస్తే మేము ముందుంటామని చెప్పి కవచ చారిటబుల్ ట్రస్ట్ తరఫున చెబుతున్నారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే నాయకత్వ లక్షణాలు మీకు మెండుగా ఉన్నాయని చెప్పి మేము అనుకుంటున్నాం. సో ఎందుకు మీరు రాజకీయాల వైపు అడుగు వేయలేదు? అడుగు వేశారా? ఒకవేళ వేసి ఉంటే ఏ పార్టీతో ఉన్నారు? దానికి సంబంధించిన విషయాలు ఏమైనా చెప్పగలరా?
కవచ చారిటబుల్ ట్రస్ట్ అనేది ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నా ట్రస్ట్ని, మా ట్రస్ట్ని, మనందరి ట్రస్ట్ని స్థాపించడం జరిగింది. ఈ ట్రస్ట్ కరోనా కష్టకాలంలో స్థాపించడం జరిగింది. ఈ ట్రస్ట్ ద్వారా ఇంచుమించుగా పదివేల పైచిలుకు మాస్కులు, ఇంచుమించుగా పదిహేను ఇరవై వేల దాకా శానిటైజర్స్, అలాగే ఆర్సీనిక్ ఆల్బమ్ థర్టీ ఎంజీ ఇరవై వేల పిల్స్ ఆఫ్ ఇరవై వేల బాక్సుల ఆర్సీనిక్ ఆల్బమ్ థర్టీ ఎంజీ, తర్వాత ఎక్స్పెషల్లీ కరోనా టైంలో ఫ్లూ కేర్ అనే ఒక ఆయిల్ని, చాలా ఎక్స్పెన్సివ్ ఆయిల్ని నేను నా సొంత ఖర్చుతోటి ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కాలేజీ మిట్ట కావచ్చు, అమ్మవారిపేట పంచాయతీ కావచ్చు, సవారిగుంట్లు కావచ్చు, చిలకంపాడు కావచ్చు, అరుంధతి వాడలు, హరిజన వాడలు, గిరిజన వాడలు, ఎక్స్పెషల్లీ ఎక్కడైతే స్లమ్ ఏరియాస్ ఉంటాయో అన్ని స్లమ్ ఏరియాస్లో కూడా అన్నదాన కార్యక్రమాలు అయితే ఏమి, మెడికేటెడ్ క్యాంప్స్ అయితే ఏమి, అలాగే ఏంటంటే ఆ కరోనా కష్టకాలంలో వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు అంటే మనకు ఉప్పు, పప్పు, పెరుగు, పాలు ఇటువంటి కార్యక్రమాలు విరివిగా చేశాను. ఇంచుమించుగా ఏంటంటే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఐదు వందల పైచిలుకు కార్యక్రమాలు చేసిన వ్యక్తిని ఎవరైనా ఉన్నారంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
సూపర్.
అట్లాగే ఏంటంటే దైవ కార్యక్రమాలు ఎక్కడైతే టెంపుల్స్ ఉన్నాయో ఆ టెంపుల్స్ని నా వైపు నుంచి నేను చేయగలిగినంత ఆ టెంపుల్స్కి చారిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో టెంపుల్ డెవలప్మెంట్కి, అక్కడ ఎన్లైట్మెంట్ ఆఫ్ టెంపుల్స్కి నేను ఎంతో దోహదపడిన వ్యక్తిని. అలాగే ఏంటంటే కులమత వర్గాలకు అతీతంగా మనుషులంతా ఒకటే అనే నినాదంతో మన ముస్లిం సోదరులకు కావచ్చు, క్రైస్తవ సోదరులకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే అడిగిన ప్రతి దగ్గర కూడా ఏంటంటే మందిరాలకి, చర్చెస్కి, మసీదులకి, ప్రతిదానికి కూడా ఏంటంటే మేము సహకరించాం. తర్వాత ఒక క్యాన్సర్ పేషెంట్కి ఆర్థిక సాయం నలభై వేల రూపాయలు ఒక దళిత మహిళకి, ఒక దళిత మహిళ కూతురికి చేయటం జరిగింది. అలాగే బీసీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి నాయ బ్రాహ్మణుల్లో ఒక కుర్రోడు, అది కూడా మన కోటకి సంబంధించినటువంటి కుర్రవాడు మిద్దెపై నుంచి పడిపోతే ఆ అబ్బాయికి పాతిక వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇలాగే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫైనాన్షియల్గా కూడా ఏంటంటే అందరికీ కూడా ఏంటంటే మాకు తెలిసి మమ్మల్ని అప్రోచ్ అయ్యి మాకు జెన్యున్ అనిపించిన వ్యక్తులకు కూడా ఆర్థిక సహాయం కూడా చేయటం జరిగింది. ఇవన్నీ కూడా నిస్వార్థంగా దీన్ని మనం ఏదో పొలిటికలైజ్ చేసుకోవాలనో లేకపోతే మన కెరియర్కి ట్రస్ట్ని అడ్డం పెట్టుకోవాలనో ఏ రోజు లేదు. ఎప్పుడూ కూడా ఏంటంటే సేవే లక్ష్యం, సమాజంలో మన వంతు మనం సేవ చేయాల అన్న ఒక సత్సంకల్పంతో అపుంసక దీక్ష దక్షతతోటి ఈ రోజు దాకా ఏంటంటే అంకిత భావంతో నా ట్రస్ట్ నడుపుకొని తీసుకువెళ్తున్నాను. దీంట్లో నాకు ఎంతోమంది వ్యక్తులు అంటే నా కుటుంబ సభ్యులు కావచ్చు, నా మిత్రులు కావచ్చు, నా అనుచరులు కావచ్చు, నా అన్నదమ్ములు కావచ్చు, బావబామరుదులు కావచ్చు, నన్ను ప్రేమించి నన్ను అభిమానించి నన్ను ఆరాధించే ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళ వంతు సర్వీస్ వచ్చి నిలబడి అన్నా మీతో మేము ఉన్నామని చెప్పిన ప్రతి వ్యక్తికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నా ట్రస్ట్కి బ్యాక్ బోన్ లాగా నిలబడినటువంటి నా మిత్రుడు భువనగిరి మనోజ్ కుమార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ఎంతో మంది ఉన్నారు. అలాగే ఏంటంటే మా శివప్రసాద్ గారు, డాక్టర్ శివప్రసాద్ గారు అయితే ఏమి, ఇట్లా చాలామంది వ్యక్తులు ఉన్నారు. అందరూ యొక్క అమోఘమైన సలహాలు సూచనలు తీసుకొని నా ట్రస్ట్లో మేధావి వర్గానికి సంబంధించినటువంటి మేధావుల దగ్గర నుంచి కార్మిక కర్షక సోదరులు, పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నిమ్న కులాల్లో పుట్టినటువంటి వ్యక్తుల్ని కూడా అందరినీ మమేకం చేసుకొని సమాజం వైపు అడుగులేస్తున్నాం.
అన్న, మీరు అంటున్నారు కవచ చారిటబుల్ ట్రస్ట్ రాజకీయాలకు రావటానికి నేను ఇది ఏర్పాటు చేయలేదు, ఒక మంచి సంకల్పంతో వచ్చారని చెప్పి చెప్తున్నారు. ఇది బాగానే ఉంది. ఇక్కడ వెంకటగిరి నియోజకవర్గంలో చూస్తే మీలాంటి సంకల్పం, ఒక మంచి సంకల్పం, ప్రజలకు మంచి చేయాలనే సంకల్పం ఉన్న వాళ్ళు నాయకత్వంగా నాయకత్వం అనేది వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు అవసరమే. మరి ఎందుకు ఆ దిశగా మీరు అడుగులు వేయలేదు? దానికి ఏమైనా కారణం ఉందా?
మంచి క్వశ్చన్ బ్రదర్. ఈ సమయంలో కూడా ఇది ఒక హాట్ టాపిక్ కూడా అవుద్ది. అందరూ ప్రతి ఒక్కరికి వెంకటగిరిలో ఉన్న మేధావి వర్గం దగ్గర నుంచి చిన్న పిల్లల దాకా ప్రతి ఒక్కరికి నమస్కరించి చెప్తున్నాను. నేను నేను ఏ పార్టీ వైపు అడుగు వేయకుండా చాలా న్యూట్రల్గా ఉండడానికి గల కారణం ఏంటంటే, కుళ్ళిపోయినటువంటి చెడిపోయినటువంటి ఈ రాజకీయ వ్యవస్థ. ఇక్కడ నాయకులు అధినాయకులు మంచివాళ్ళు, వాళ్ళు మంచి భావంతో సర్వీస్ చేయాలా, సమాజానికి ఎంతో కొంత వాళ్ళ వైపు నుంచి సాక్రిఫైస్ చేసి వచ్చిన వ్యక్తులు. అలాగే చాలా పెద్ద కుటుంబంలోంచి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎన్నో వ్యయ ప్రయాసాలను ఎదుర్కొని ఎమ్మెల్యే టికెట్ సంపాదించి నిలబడాలనుకున్నటువంటి గొప్ప వ్యక్తులు ఈరోజు వాళ్ళ అంకిత భావంతో వెంకటగిరి మీద కమిట్మెంట్తో చేస్తున్నారు. ఇక్కడ దాకా సూపర్, చాలా బాగుంది. కానీ ఆ నాయకుల చుట్టూ నేను ఎవరిని ఇక్కడ I don't want to criticise, నేను ఒక పార్టీ గురించో ఇంకో పార్టీ గురించో చెప్పట్లేదు. ఎవరైతే మేము ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఆఫ్ వెంకటగిరి అని చెప్పుకుంటున్నారో ఈ నాయకుల చుట్టూ ఒక చెత్త కోటరీని ఏర్పాటు చేసుకున్నారు. ఈ చెత్త కోటరీకి ప్రామాణికం ఏంటంటే, మొదటి ప్రామాణికం కుల ప్రామాణికం, రెండో ప్రామాణికం ధన ప్రామాణికం, మూడో ప్రామాణికం వర్గ ప్రామాణికం. నా భావాలు నా మనోభావాలు కుల మత వర్గ వర్ణాలకు అతీతంగా ఉండాలనేది నా మనోభావం. కానీ ఈ వ్యక్తులు ఎవరైతే we are the sitting persons of here అంటున్నారో ఆ వ్యక్తుల చుట్టూ వాళ్ళ భావాలు వాళ్ళ మనోభావాలు మంచివి అయిండొచ్చు బ్రదర్. కాకపోతే ఏంటంటే వాళ్ళ చుట్టూ ఉండేటటువంటి కోటరీ నథింగ్ బట్, నా భాషలో ఇది తప్పైనా పర్లేదు ఏమైనా అనుకోనిండి, ఆ నలుగురు అనుకునే కొందరి వ్యక్తులు సమూహంతో వీళ్ళ మైండ్ని పొల్యూట్ చేయటం జరుగుతుంది. నెంబర్ వన్, వీళ్ళు ఎందుకు చేస్తారు అంటే, ఇక్కడ ఎవరైతే నాయకత్వం వహించాలనుకున్నటువంటి వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు చుట్టూ ఉండే ఈ కొంతమంది కోటరీ, నా భాషలో వాళ్ళని చెంగాయిస్టులు అంటాను. సో ఈ చెంగాయిస్టులు ఎందుకు ఇట్లా చేస్తారంటే, మీరు ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల్ని నేను ఒక్కసారి డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నాను. మీ చుట్టూ ఉండే కోటరీలో ఉన్న వ్యక్తులు ఏ వ్యక్తి దగ్గరైనా ఒక పది ఓట్లు ఉన్నాయా? ఒక పది కుటుంబాలు ప్రభావి ప్రభావితం చేయగలిగిన శక్తి ఉందా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలుతో మమేకమయ్యే సద్గుణాలు ఉన్నాయా? పేద బడుగు బలహీన వర్గాలకు కార్మిక కర్షక సోదరులకు సహాయం చేయగలిగే తెంపు తెగింపు ఉందా? చేసిన చరిత్ర ఉందా? కుటుంబ చరిత్ర ఉందా? వాళ్ళ యొక్క ప్రామాణికం ఏందని డైరెక్ట్గా ఆ నాయకులు స్క్రూటినీ చేసుకోవాలి. ఇక్కడ తప్పు ఏంటంటే బ్రదర్, నన్ను కూడా మిస్గైడ్ చేయాలని చెప్పి చాలా మంది ప్రయత్నం చేస్తారు. ప్రయత్నం చేసే వాళ్ళకి తప్పు కాదు. ఆ ప్రయత్నానికి ఆ ప్రలోభాలకి లోను కాకుండా అవేర్నెస్ అనేది నాకు ఉండాలి. చెప్పిన ప్రతి మాట చెవులో జోరీగలాగా ఇరవై నాలుగు గంటలు మనకు భజన చేస్తూ ఇరవై నాలుగు గంటలు పబ్లిక్లోకి వెళ్ళి మీరు ఇంటరాక్ట్ అయ్యి పబ్లిక్కి సర్వీస్ చేయాల్సిన వ్యక్తులు నాయకుడు అనేవాడు ఇరవై నాలుగు గంటలు ఎవడైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నాడో వాడి దగ్గర తాళాలు వేసుకుంటూ, వాడి దగ్గర భజన వేసుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ కళ్ళల్లో పడుతూ, రేపు ప్రభుత్వం వస్తేనో లేదు రేపు మనం అనుకున్న వ్యక్తి ఎమ్మెల్యే అయితే మన పనులు జరుగుతాయి, మనం వర్కులు తెచ్చుకోవచ్చు, మనం డబ్బులు సంపాదించుకోవచ్చు, మనం పెత్తందారుల్లాగా పెత్తనం జలాయించవచ్చు, పేద బడుగు బలహీన వర్గాల రక్తం తాగొచ్చు, పర్సనల్ గ్లడ్జెస్ పెట్టుకొని వ్యక్తిగత కక్షలతోటి పలానా వాళ్ళని మనం హింసించవచ్చు. ఇటువంటి ఉత్తముల్ని, ఇటువంటి ఉత్తమోత్తముల్ని నాయకులు అక్కడ పెట్టుకున్నారు బ్రదర్. అంటే మీరు ఏ ప్రధాన పార్టీలు అయితే అనుకుంటున్నారో ఆ ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్స్గా ఉండే వ్యక్తులు. సో ఆ కోటరీ వ్యవస్థకి నేను వ్యతిరేకం, నాయకులకి వ్యతిరేకం కాదు, పార్టీలకు వ్యతిరేకం కాదు. పార్టీలు, ప్రధాన పార్టీలు, ప్రధాన నాయకత్వం ఇచ్చే వ్యక్తులు ఉన్నత మనోభావాలతో ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళ అర్హతలు, వాళ్ళ చరిత్ర కూడా మన ఊరికి ప్రజలకి ఉపయోగపడే ఉపయోగపడి దోహదపడే వ్యక్తులు. బట్ చుట్టూ ఉన్నటువంటి, ఇందా చెప్పాను కదా బ్రదర్, చెంగాయిస్టులు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ మైండ్ని పొల్యూట్ చేస్తున్నారు. వాళ్ళ మైండ్ని పొల్యూట్ చేసి, ఇంకా మీకు ఎక్స్పెషల్లీ చెప్పాలంటే మీ ప్రశ్నకి సూటి సమాధానం, ఎవ్వడు ఈ చుట్టూ ఉండే ఈ భజన కోటరీలో ఉన్న వ్యక్తి ప్రజలతో మమేకం అయ్యే వ్యక్తి లేడు, ప్రజలు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పే వ్యక్తి కూడా లేడు. నాలాంటి ఒక వ్యక్తి అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చొని ఆ స్థానంలో ఉన్నప్పుడు వీళ్ళ యొక్క పప్పులు ఉడకవు. అలాగే నేను మళ్ళీ చెప్తున్నాను బ్రదర్, అరిచేతిని అడ్డం పెట్టి సూర్యుడిని ఆపాలనుకోవటం ఎంత అవివేకమో, టాలెంట్ ఉన్న వ్యక్తిని, సమయస్ఫూర్తి కలిగిన వ్యక్తిని సమయం వచ్చినప్పుడు కాలమే ముందుకు తీసుకెళ్తుంది. నా మనోభావం, నా బలమైన, నా ప్రగాఢ విశ్వాసం ఏంటంటే, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏంటంటే నేను రాజకీయాల్లోకి రావాలంటే డెఫినెట్గా వస్తాను. రాజకీయాల్లోకి వచ్చిన దానివల్ల ఉపయోగం ఏంటంటే, నా సొంత ట్రస్ట్ ద్వారా ఈరోజు నేను ఏంటంటే నా శక్తి మేరకు ఐదు వందల పైన ఈవెంట్స్ నేను చేయగలిగిన వ్యక్తిని. రాజకీయాల్లోకి ప్రత్యక్షంగా వస్తే ఐదు వేల ఈవెంట్స్ చేస్తాను. సో ఇక్కడ జరిగేది నాకు అడిషనల్గా ఏంటంటే ప్లస్ ఏమి లేదు, నేను సమాజానికి ఉపయోగపడే వ్యక్తిని.
ఓకే
నన్ను ఉపయోగించుకోవటం అనేది ఆ నాయకత్వం మీద ఉంటుందన్నమాట.
ఓకే అంటే మీరు ఇక్కడ కోటరీ అని చెప్తున్నారు. ఈ కోటరీ చెంగాయిస్టులను ఎవరైతే మీరు ప్రభ సంబోధించారో వీళ్ళ వల్ల ఈ నాయకులు ఎవరు వెంకటగిరికి ఏమీ చేయలేదంటారా? ఇప్పుడు గత కొన్నేళ్ల నుంచి ఒక ఒక దశాబ్దం నుంచి మనం చూసుకున్నట్లయితే వెంకటగిరి అభివృద్ధి కోసం ఏ నాయకుడు ఏమి చేయలేదంటారా ఈ కోటరీ వ్యవస్థ ఉండటం వల్ల?
అట్లని నేను అనలేదు బ్రదర్. నా ప్రశ్న, నా రాజకీయ అరంగేట్రానికి ముడిపడినప్పుడు నేను కోటరీ వ్యవస్థకి వ్యతిరేకం అని చెప్పడం జరిగింది.
Okay
Coming coming to the first point. Second point, మీరు అడిగినట్టు ఈ కోటరీ వ్యవస్థ వాస్తవానికి కూడా ఏంటంటే అభివృద్ధి నిరోధకాలుగా వీళ్ళు తయారయ్యారు.
okay
ఇప్పుడు అభివృద్ధి వెంకటగిరి మీద ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే వచ్చాడు, ఆయన ఇరవై ఐదు పర్సెంట్ అభివృద్ధి చేస్తున్నాడు. డెబ్బై ఐదు పర్సెంట్ అభివృద్ధి చేయలేకపోవడానికి గల కారణం ఈ చెప్పుడు మాటలు చెప్పే ఈ చెంగాయిస్టులు. ఈ చెంగాయిస్టుల చేతిలో చెంచాలుగా నాయకులు తయారయ్యారు.
ఓకే.
నాయకుడు అనేవాడు నా దృష్టిలో ఎట్లుండాలంటే, he should be like a lion, he should be like a dictator, he should be like a దిక్సూచి. అంటే పది మందికి దారి చూపించగలిగిన వాడు నాయకుడు, పది మందికి దిశ నిర్దేశం చేయగలిగిన వాడు నాయకుడు, పది మందికి మార్గం చూపించగలిగిన వాడు నాయకుడు.
మరి అటువంటి నాయకుడు లేనప్పుడు మీరెందుకు ఒక నాయకుడిగా ముందుకొచ్చి ప్రజలకు మంచి చేసేటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఎందుకు ఇంకా టైం తీసుకుంటున్నారు? ఎప్పుడు వస్తారు మీరు రాజకీయాల్లో?
తప్పకుండా బ్రదర్, తప్పకుండా తప్పకుండా బ్రదర్, మంచి ప్రశ్న. నాకు ఇంకా అంత వయసు లేదు, చిన్న వయసు నాది. దానికి ప్రత్యక్ష ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది పోలిక అతిశయోక్తి అయితే కాదు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మనవడు, స్వర్గీయ నందమూరి హరికృష్ణ గారి కుమారుడు, మనం అందరం ఆయన్ని జూనియర్ అంటాం. ఆయన యాక్చువల్గా ఏంటంటే ఆయన జూనియర్ అనకూడదు, తారక రామారావు గారు. ఎన్టీఆర్ గారు ఎంతో ప్రతిభ కలిగినటువంటి వ్యక్తి, ఎంతో ఉన్నత కుటుంబంలోంచి వచ్చినటువంటి వ్యక్తి, ఎంతో super talented, multi talented person junior N T R. So ఆయన ఈరోజు ఏ పార్టీ వైపు కూడా ఆయన మగ్గు చూపలేదు, ఆయన ఎంతో న్యూట్రల్గా ఉన్నాడు. దానికి గల కారణం ఏంటంటే సిచ్యువేషన్స్ బాగలేనప్పుడు మౌనంగా ఉండటం చాలా హుందాతనం. ఎటైనా సరే ఏ గాలికి ఆ గొడుగు పడుతూ, ఏ చాపకి ఏ గాలికి ఆ చాపేస్తూ టైంతో పాటు సెయిల్ అయ్యే వాళ్ళ ఆటలు కొంతకాలమే సాగుతాయి. స్టెబిలిటీగా మనం మనలాగే ఉండాలి. మనం ఇంకొకరి ప్రలోభాలకు ఇంకొకరి యొక్క ప్రభావితం చేత మనం మారటం అనేది చేయకుండా స్టెబుల్గా ఉన్న వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, it takes time, but ఒక రైట్ డెసిషన్, ఒక రైట్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. నేను ఎటో వైపు వెళ్ళాలనుకుంటే బ్రదర్, నాకు ఆ పార్టీ ఈ పార్టీ వాళ్ళు ఇరువురు లేదా ఇంకా జాతీయ పార్టీలు కూడా ఏంటంటే నాకు అన్ని దగ్గరలో కూడా రెడ్ కార్పెట్. నేను ఇప్పుడు ఎటువైపు కదలాలన్నా నేను రెడ్ కార్పెట్ తోటి కదలగలుగుతాను. కానీ ఫస్ట్ ఈ నాయకులు అనే వాళ్ళు ఏంటంటే ఈ కోటరీని ఛేదించి ఈ కోటరీ వ్యవస్థని దాటి గ్రౌండ్ లెవెల్ ఫ్యాక్ట్లోకి ఏ నాయకుడైతే వస్తాడో ఆ నాయకుడు నేను హార్ట్ఫుల్గా సపోర్ట్ చేస్తాను. అది ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు.
ఓకే, ఓకే, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మీరు ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు లోకల్గా చూస్తే మీరు కోటరీ వ్యవస్థ ఉంది, కొద్ది సరైన నాయకత్వం లేదు అన్నట్టు చెప్పకనే చెప్పారు. బట్ ఇక్కడ రాష్ట్ర స్థాయిలో తీసుకున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఏ పార్టీకి మీరు మద్దతు ఇవ్వబోతున్నారు? ఏ పార్టీ వైపు మీరు మొగ్గు చూపుతున్నారు?
Hundred percent brother.